రీసెంట్గా తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy చేసిన ఒక పని అయితే తీవ్ర విమర్శలకి దారి చేస్తుంది. ముఖ్యంగా తెలంగాణలో మాత్రం తీవ్రమైన కోపాన్ని అయితే రేకెత్తించింది. ఆయన చేసిన పని ఏంది అంటే, ఆయన ప్రభుత్వ ముఖ్యమంత్రి అయ్యి ఉండి ఒక ప్రైవేట్ హాస్పిటల్ని అయితే ఓపెనింగ్ చేయడం జరిగింది. అది కూడా వాళ్ళు రాష్ట్రంలో వాళ్ళ యొక్క వ్యాపారాన్ని విస్తరిస్తున్నారు, వాళ్ళ యొక్క హాస్పిటల్ని విస్తరిస్తున్నారు. అందుకే వరంగల్లో వాళ్ళు ఒక కొత్త హాస్పిటల్ కట్టారు. దానికి revanth reddyని ఇన్వైట్ చేసినారు. ఇక్కడ ఇన్వైట్ చేయడం, వాళ్ళు వ్యాపారాన్ని విస్తరించడం, వాళ్ళ యొక్క డెవలప్మెంట్, వాళ్ళ యొక్క ప్రైవేట్ ఆర్గనైజేషన్, ఇక్కడ ఏం తప్పు లేదు. కాకపోతే దానికి revanth reddyని ఇన్వైట్ చేయడం, revanth reddyతో పాటు రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రిని మరియు రాష్ట్రానికి సంబంధించిన దాదాపు డజన్ మంది ఎమ్మెల్యేలని, మంత్రుల్ని ఇన్వైట్ చేసినారు. ఇక్కడ వచ్చిన సమస్య అంతా ఎందుకంటే కాంగ్రెస్ మనందరికీ తెలుసు, వాళ్ళు మేనిఫెస్టోలో భాగంగా ప్రజలకి నాణ్యమైన విద్యా వైద్యం ఇస్తా అన్నారు కదా. నాణ్యమైన విద్యా వైద్యం ఇస్తా అన్న ముఖ్యమంత్రి ఇప్పుడు అంటే ప్రైవేట్ హాస్పిటల్ అంటే, ప్రైవేట్ హాస్పిటల్ అంటే ఏంది? ప్రైవేట్ హాస్పిటల్ అంటే జనాల డబ్బులు పీల్చే హాస్పిటళ్ళు అని చెప్పేసి మనందరికీ తెలుసు కదా. అలాంటప్పుడు ఒక ప్రైవేట్ హాస్పిటల్ ఓపెనింగ్కి revanth reddy, అది కూడా ప్రజల పన్నుతో సేవ చేయించుకునే revanth reddy, ప్రజలు కట్టిన పన్నుతో సెక్యూరిటీ అనుభవించే revanth reddy, ఆయన ప్రైవేట్ హాస్పిటల్కి ఓపెనింగ్ చేయడం ఏంది? వాళ్ళు ఓపెన్ చేస్తే ప్రభుత్వ హాస్పిటల్ ఓపెన్ చేయాలి, ప్రజలకు అనుగుణంగా ఉన్న హాస్పిటల్ ఓపెన్ చేయాలి. అది కూడా ఒక ప్రైవేట్ హాస్పిటల్ ఓపెనింగ్కి ఏదో ఒక పెద్ద సెరమనీ లాగా దాదాపు అరడజన మంది మంత్రులు ఆ యొక్క హాస్పిటల్ని ఓపెనింగ్ చేయటం ఏంది అని చెప్పేసి అయితే ఆయన మీద అయితే తీవ్ర విమర్శలు వస్తున్నాయి. ఆయన పక్కనున్న ఐఏఎస్ ఆఫీసర్లను ఆయనకి చెప్పాలి కదా, సలహాదారులు ఉంటారు కదా, వాళ్ళన్నా చెప్పాలి కదా. ఒక ముఖ్యమంత్రి ఒక ప్రైవేట్ హాస్పిటల్ ఓపెన్ చేయటం ఏంది అంటే, ఆయన ఒక రకంగా ప్రైవేట్ హాస్పిటల్ ఓపెన్ చేయటం అంటేనే రాష్ట్రంలో ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళొద్దు, గవర్నమెంట్ హాస్పిటల్ ఎలాంటి న్యాయం జరగదు, వెళ్తే మీ ప్రాణాలు పోతాయి అని ఇండైరెక్ట్గా revanth reddy ప్రజలకి ఇంటిస్తున్నట్లయితే మనకైతే తెలుస్తుంది. ఏదేమైనా కానీ ఒక రకంగా revanth reddy ఇలా ప్రైవేట్ హాస్పిటల్ ఓపెన్ చేయడం అనేది ఇది ఒక రకంగా తెలంగాణ వాదులకి, తెలంగాణ ప్రజలకైతే తీవ్ర ఆగ్రహాన్ని అయితే తెప్పించడం జరిగింది. ఒక ముఖ్యమంత్రి మేనిఫెస్టోలో ఫ్రీ విద్య వైద్యం ఇస్తా అని ఇప్పుడు ప్రైవేట్ హాస్పిటల్ ఓపెన్ చేయడం ఏంది? మీరు ఏం ప్రజలకి సేవ చేస్తారు? మీరు ప్రజలకు సేవ చేయడానికి వచ్చారా లేకపోతే పదవిని ఎంజాయ్ చేయడానికి వచ్చారా అని చెప్పేసి అయితే ఆయన మీద అయితే తీవ్ర విమర్శలు అయితే వస్తున్నాయి.